అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశంలోని రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం భారీ శుభవార్త అయితే చెప్పింది. ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని కోటి మందికి రైతులకు కూడా భారీ అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక రైతులకు ఆర్థిక సాయం అందించే దిశగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన అనే పథకాన్ని అయితే ప్రారంభించింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఇప్పటి వరకు కూడా 19 విడతల కింద దాదాపు 38,000 రూపాయలను ప్రతి రైతు ఖాతాకు కూడా ప్రభుత్వం అయితే అందించడం జరిగింది. మరి ఇక్కడ 19వ విడత డబ్బులు రాని వారికి కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. మరి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో, మన దేశంలో ముఖ్యంగా పేద మధ్యతరగతి వాళ్ళంతా కూడా మనకు రైతులు ఎక్కువగా కౌలు రైతులు కానీ, అలాగే భూములు ఉన్నటువంటి రైతులు కానీ, చిన్న సన్నకారు రైతులంతా కూడా ఈ పీఎం కిసాన్ అంటే మనకు ఏదైతే వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నారు, మరి వారికే ఇక్కడ పీఎం కిసాన్ సాయాన్ని అందించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ పీఎం కిసాన్ సాయాన్ని విడుదల చేసేందుకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటివరకు 19 విడతలుగా డబ్బులను విడుదల చేసింది, సంవత్సరానికి 6,000 రూపాయల చొప్పున. ఇప్పుడు తాజాగా మనకు 20 విడత నిధులకు ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి 20 విడత కింద రైతులు ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని పొందాలంటే ఖచ్చితంగా ఇవి చేసుకోవాలని, ఇవి ఆల్రెడీ ఇవి చేసుకున్న వారు మరొక పని కూడా చేయాలని, ఆ విధంగా చేసి మీరు లిస్ట్లో కూడా పేర్లు కనుక చెక్ చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడం జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి రైతులకు ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ బ్యాంకు ఖాతాలు కలిగిన రైతులకు డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా ప్రభుత్వం అయితే మనకు ఇక్కడ వెల్లడించడం అయితే జరిగిందనమాట. మరి రైతులు ఏం చేయాలి ఏంటి, ఇప్పటికే మనకు చాలామంది రైతులు మనం ప్రతి వీడియోలో కూడా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్నాం. దాని ప్రకారం వాళ్ళు ఈకేవైసీ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా పనులన్నీ కూడా పూర్తి చేసుకున్నారు. మరి వారికైతే అవసరం లేదు, కానీ మిగిలినటువంటి వారికి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకు అంటే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం అనేది రైతులకు ఒక వరం లాంటిది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి పథకాలు లేట్ అయినా కూడా మన కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకం మటుకు ఎప్పుడూ లేట్ కాదు. పీఎం కిసాన్ పథకము ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి ఈ పీఎం కిసాన్ సాయం అయితే రైతులకైతే అందుతూనే ఉంటుంది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో రైతులందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. మరి ప్రతి రైతు కూడా వెంటనే కూడా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున వారికి డబ్బులు అయితే అందిస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా 19 విడతలను పూర్తి చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా 20 విడత నిధులను ఈ నెల రెండో వారం నుంచి అంటే 20 తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తామని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. మరి 20 విడత ఈ పీఎం కిసాన్ సాయం అందుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. మరి ఖచ్చితంగా మీరు కనుక లబ్ధి పొందితేనే, అంటే లబ్ధి పొందాలంటే కొన్ని పనులు అయితే చేసుకుని ఉండాలి. ఆల్రెడీ మీకు చెప్పాను నేను ఏం చేయాలి ఏంటనేది. ప్రతి రైతు కూడా మొట్టమొదటిగా చేయాల్సినటువంటి పని ఈకేవైసీ. మరి ఈకేవైసీ అనేది మీరు ఇంట్లో కూర్చునే పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ చేసుకోవచ్చు. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు, మరి ఎన్పిసిఐ లింకుతో పాటు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్, మరి ఇవి మూడు పనులు కూడా మీరు చేసుకుంటేనే మీకు యొక్క సాయం అందుతుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే మనకు ప్రకటించడం అయితే జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం ఈ విధంగా ప్రకటించినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మరొక ఎవరైతే రైతులు ఉంటారో వారు ఈ యొక్క ఇవన్నీ కూడా మీరు ఆల్రెడీ కనుక చేసుకుని ఉంటే ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఈ ఫార్మర్ ఐడి కానీ కనుక మీరు ఆల్రెడీ చేసుకుని ఉంటే రైతు సేవా కేంద్రంలో కానీ మీ సేవలో కానీ సిఎస్సి సెంటర్లో కానీ చేసుకుని ఉంటే కనుక కొంతమంది ఇవన్నీ కూడా చేసుకున్నా కూడా కొంతమందికి డబ్బులు పడలేదు. పీఎం కిసాన్ 19వ విడత డబ్బులు అయితే పడలేదన్నమాట. మరి పడకపోవడానికి కారణం ఏంటి అనేది కనుక చూస్తే ముఖ్యంగా ఇక్కడ బ్యాంక్ ఖాతా ప్రాబ్లమేనండి. ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉండి మనకు డబ్బులు పడలేదు అకౌంట్లోకి అంటే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం. మరి బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? ఖచ్చితంగా వేరొక బ్యాంక్ అకౌంట్ అనేది మనం ఓపెన్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్ ఉండి గత 19వ విడత డబ్బులు పడినా కూడా మళ్ళీ ఈ విడతలో మనకు డబ్బులు రాలేదు అంటే ఖచ్చితంగా మీకు బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లమే ఉంటుంది. కాబట్టి బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది మనం లింక్ అనేది చేయాలి. దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింకు అయినటువంటి రైతులకు మాత్రమే ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సాయం 20 విడత డబ్బులను అయితే అందించడానికి కేంద్ర ప్రభుత్వం ఆమోదమైతే తెలిపింది. నేను అదే చెప్తున్నాను, మీరు ఈకేవైసీ చేసుకున్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకున్నా, ఈ ఫార్మర్ ఐడి చేసుకున్నా కూడా డబ్బులు పడలేదు అంటే మీకు ఈ బ్యాంక్ అకౌంటే ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి మీరు ఏం ఆలోచించకుండా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్టల్ అధికారులతో మేము ఈ యొక్క పీఎం కిసాన్ కోసం ఈ అకౌంట్ ఓపెన్ చేస్తున్నామని చెప్తే వాళ్ళు కొన్ని మనకు అప్డేట్స్ అయితే ఇచ్చి దాని ప్రకారం కనుక మీరు చేస్తే కనుక మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. మరి 20 విడత కింద తప్పకుండా మీకు డబ్బులు అయితే 2000 రూపాయలు వస్తూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు తీసుకోవడానికి. మరి ఇప్పటికే చాలామంది అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకున్నటువంటి రైతులు ఈకేవైసీ చేసుకున్నారు. ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతులు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారు. ఇవన్నీ కూడా చేసుకున్న రైతులకైతే మరి ఏం ఆలోచించకుండా నేరుగా వారి యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి లిస్ట్ కూడా విడుదలైంది పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లిస్టు విడుదలైంది కాబట్టి ఆ లిస్టు ప్రకారం మీరు ఖచ్చితంగా ఇలా చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు చెక్ చేసుకుంటే కనుక బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి ఒకవేళ ఆ బెనిఫిషరీ లిస్ట్లో కనుక మీ పేరుంటే తప్పకుండా మీకు ఈ యొక్క పీఎం కిసాన్ 20 విడత వస్తుంది. అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా తెలంగాణ రైతులకైతే రైతు భరోసా సాయాన్ని అయితే విడుదల చేసింది. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రతి రైతుకు కూడా మనకు ఖచ్చితంగా Annadatha sukibhava న్ని కలిపి ఈ పీఎం కిసాన్తో పాటు వేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం అయితే ఈ పీఎం కిసాన్ ద్వారా డబ్బులను అయితే వేస్తూ ఉంది. ఒకవేళ మీకు గనక ఈ పీఎం కిసాన్ 19వ విడత డబ్బులు పడకుండా ఉంటే కూడా మీకు ప్రభుత్వం మళ్ళీ కూడా 20 విడతతో పాటు జమ చేస్తుంది. ఈ విషయాన్ని కూడా మీరు గమనించి డబ్బులు అయితే తీసుకోండి. మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ ఫార్మర్స్ కార్నర్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి తర్వాత లబ్ధిదారుల జాబితా అంటే బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. మీరు తెలుగులో కూడా ఉంటుంది పీఎం కిసాన్లో. మరి బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, గ్రామం పేరు, పంచాయతీ పేరు ఎంటర్ చేసి గెట్ రిపోర్ట్ కనుక క్లిక్ చేస్తే మీకు ఈ యొక్క పథకం లిస్ట్లో మీ పేరు అయితే ఉంటుంది. మీ పేరే కాదండి, మీ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళ పేర్లందరివి కూడా కనిపిస్తాయి అక్కడ. వాళ్ళందరూ కూడా అంటే ఎవరెవరైతే పీఎం కిసాన్కి అర్హత ఉందో వారి పేర్లన్నీ కూడా అక్కడ కనిపించడం జరుగుతుంది. మరి అవి కనుక పేర్లు కనుక వస్తే మీకు తప్పకుండా ఈ యొక్క పీఎం కిసాన్ 20 విడత ఈ జూన్ నెల రెండో వారంలో అంటే జూన్ నెల 12వ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదలయ్యే ఛాన్స్ అయితే ఉంది. మరి కేంద్ర ప్రభుత్వం దీనిపైన అధికారికంగా డేట్ కూడా ప్రకటించబోతోంది. పీఎం కిసాన్ వెబ్సైట్లో కూడా మనకు అప్డేట్ అయితే ఇస్తారనమాట. మరి ఇప్పటికే అప్లై చేసుకున్న రైతులందరికీ కూడా ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే అందించేసింది. మరి ఇక్కడికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడానికి చాలా ఈజీగా ఉంటుంది. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని దాని ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఏ రైతులైతే ఉంటారో ఆ రైతులంతా కూడా ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ చేసుకుని మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయితే అయిపోయింది. మరి ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. మీరు ఇవన్నీ కూడా జూన్ 4 లోపు మరి లిస్టులో పేర్లన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెప్పేసి కూడా మీరు ఒకసారి ఫైనల్గా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి జూన్ 4 లోపు కనుక మీరు చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఇవన్నీ కూడా చేసుకోండి. మీకు డబ్బులు అనేది రాబోతున్నాయి. ఇప్పటికే ఇంకా ఎవరైనా మిస్ అయిన రైతులు ఉంటే వెంటనే కూడా చేసుకోండి. మరి అప్లై చేసుకున్న ప్రతి రైతు కూడా నేను చెప్పినట్లుగా ఈ 3 పనులు కూడా మీరు పూర్తి చేసుకున్నారో లేదో చూడండి. ఒకవేళ పూర్తి చేసుకున్నంటే ఇబ్బంది లేదు. పూర్తి కనుక చేసుకోకుండా ఉంటే మీరు ఏం చేయాలంటే ఇవన్నీ కూడా చాలా పక్కాగా క్లారిటీగా మీరు చేసుకోవాలి. అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. ఒకసారి అర్హుల లిస్టులో ఫైనల్ లిస్ట్ అనేది ప్రభుత్వం విడుదల చేస్తుంది కాబట్టి ఈ ఫైనల్ లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఫైనల్ లిస్ట్లో పేర్లు ఉంటే కనుక మీకు తప్పకుండా ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా మీకు మేలు చేస్తుంది. ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను మీకు విడుదల చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇప్పటికే లేట్ అయిపోయింది. ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. మరి ఖచ్చితంగా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఇక ఏపీలో ఉన్న రైతులకు ఏపీ ప్రభుత్వం కూడా మనకు డబ్బులు అయితే వేయబోతోంది. ఏపీ ప్రభుత్వం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అవకాశం కల్పించి దాని ప్రకారం మీకు డబ్బులు అనేది విడుదల చేస్తుందన్నమాట. మరి ఏపీలో ఉన్న రైతులకు Annadatha sukibhava పథకం ద్వారా కూడా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా ద్వారా పెండింగ్ డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే మీకు ప్రభుత్వం ఈ అవకాశాన్ని అయితే కల్పించింది. ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తూ ఉంటాను.